నిన్ను చేతులతోనే కొట్టి చంపేస్తాను అని శరణ్య సమీరను కొట్టబోతు ఉంటే అనన్య వచ్చి శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది అక్క ఇక్కడ ఓ జీవితంలో మంట పెట్టాలని చూసింది నువ్వేనమాట అయితే ఇప్పుడు కొట్టాల్సింది సమీరను కాదు నిన్ను అని చెప్పి శరణ్య అనన్యపై చేయెత్తుతుంది ఇక అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా ఇదిలించేస్తుంది నీకు కొంచెమైనా సిగ్గుందా చెల్లెలు కాపురాన్ని నాశనం చేయాలని చూస్తావా నీ సంగతి చెప్తా ఉండు అని శరణ్య అటు ఇటు చూస్తూ ఉంటుంది అమ్మవారి చేతిలో కత్తి కనిపిస్తుంది కత్తి తీసుకుని సమీర దగ్గరకు వచ్చి షమీర పీకపై కత్తి పెడుతుంది ఏ శరణ్య ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మీరు ముందుకు అడిగేస్తే ఈ సమీర పీక కోసేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక దాంతో దర్శన్ అక్కడే ఆగిపోతాడు ఏ లేవే లే మొగడు నీకు కావాలని నీకు పెళ్లి కావాలని తీయవే తీ ఆ తలకి ఉన్న భాస్కం తీ అని చెప్పి శరణ్య సమీరను అంటూ ఉంటుంది ఏ శరణ్య పిచ్చిగా చేయకు అని చెప్పి దర్శన్ అంటాడు ఎవరండి పిచ్చిగా చేస్తుంది మెడలో మీరు పసుపు తాడు కట్టారు విడాకులు ఇవ్వలేదు అలాంటప్పుడు మీరు మరో పెళ్లి ఎలా చేసుకుంటారు నీకు పెళ్లి కావాలనే పెళ్లి నీ పెళ్లికి పూలు కావాలా పసుపు కుంకుమలు కావాలా కాదే నీ పెళ్లికి కావాల్సింది బూడిద బొగ్గులు అని చెప్పి శరణ్య పెళ్లి మండపంలో ఉన్న పూలు పసుపు కుంకుమ అన్నిటిని కూడా పారేస్తూ ఉంటుంది శరణ్య నీకు పిచ్చి పెట్టిందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇక మంగళ సూత్రం కూడా తీసుకుని విసిరేబోతూ ఉంటే దర్శన్ శరణ్య చేతిని గట్టిగా పెట్టుకుని శరణ్య చేతిలో నుంచి మంగళసూత్రం లాక్కుని శరణ్య చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు షమీరను ప్రేమించాను షమీరనే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు ఇక అనన్య ఎక్కడ సచ్చారా త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇక దాంతో రౌడీలు వస్తారు శరనే రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు ఏమండి మీరు చేస్తుంది మంచిది కాదండి మంచి పని కాదు మీరు ఆ షమీర మెడలో కడితే ఇంటి పరువు పోతుంది అత్తయ్య గారు బాధపడతారండి ప్లీజ్ అర్థం చేసుకోండి సరే నేను పెళ్లి చేసుకోవద్దండి మీ భార్యని మీరు మెడలో మూడు నెలలు వేశారు విడాకులు ఇవ్వకుండా మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు అని సరైన చెప్తూ ఉంటుంది ఏంట్రా ఇంకా దాని ఉపన్యాసాలు వింటున్నారు దాన్ని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి అనన్య అంటుంది ఇక రౌడీలు శరణ్యను ఒక రూమ్లోకి తీసుకెళ్లి రూమ్లో పెట్టి లాక్ చేసేస్తారు ఇక శరణ్య విండోలో నుంచి దర్శన్ సమీర పెళ్లి చేసుకుంటూ ఉంటే అలా చూస్తూ ఏమండి వద్దండి ప్లీజ్ అండి చెప్పేది వినండి అని చెప్పి ప్రతిమలాడుతూ ఉంటుంది దర్శన్ సమీర ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ పీటల మీద కూర్చుంటారు ఇంకా శరణ్య ఉన్న రూమ్లో అద్ద నారీశ్వర ఫోటో ఉంటుంది ఆ ఫోటోని చూసి ఏంటమ్మా కళ్ళ ముందు ఇంత అన్యాయం చేస్తుంటే చూస్తూ ఉన్నావు నువ్వు నిజంగా అద్ద అయ్యుంటే అయ్యి గనక న్యాయం చెయ్యి మెడలో కట్టిన పసుపు తాడికి విలువ లేదా అద్దేచ కామేచ నాదిచేరమే అని ప్రమాణం చేసిన ప్రమాణాలకు విలువ లేదా చెప్పు తల్లి చెప్పు నువ్వే గనక ఉంటే గాలి నింగి నేల అన్నిటినీ కూడా ఏకం చేసి పెళ్ళి ఆపు అత్తయ్య గారు ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి పెళ్లి ఆపేలా చెయ్యి తల్లి ంచభూతాలు ఉన్నాయని నిరూపించు తల్లి అని చెప్పి శరణ్య తన తలను గోడకేసి బాదుకుంటూ అద్దనాశివరావు ఫోటోని నమస్కరించుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి నిద్రపోతూ ఉంటే లో ఏదో పెద్ద సౌండ్ వస్తుంది ఆనంద భైరవ్వి ఒక్కసారిగా లేచి కూర్చుని ఏంటి ఇంత మొత్తుగా నిద్రపోయాను అని మనసులో అనుకుని వెంటనే ఫోన్ తీసుకుని చూస్తూ ఉంటుంది శరణ్య ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసిందని చెప్పి కాల్ బ్యాక్ చేస్తుంది శరణ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ఆనంద భైరువు మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే శరణ్య పంపించిన మెసేజ్ ఆనంద భైరవి చూస్తుంది అత్తయ్య గారు దర్శన్ సమీర శివాలయంలో పెళ్లి చేసుకుంటున్నారు మీరు త్వరగా అక్కడికి వచ్చేయండి అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి మెసేజ్ చేస్తుంది ఆ మెసేజ్ చూసిన వెంటనే ఆనంద భైరవి షాక్ అవుతుంది శరణ్య ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు దర్శన్ సమీర పెళ్లి అయిపోయిందా అందుకే లిఫ్ట్ చేయట్లేదా లేకపోతే శరణ్యను వాళ్ళు ఏమైనా చేస్తుంటారా అని ఆనంద భైరవి మనసులో అనుకుని వెంటనే కారులో గుడికి బయలుదేరుతుంది ఇక మరోవైపు అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఇదేంటి ఆనంద భైరవ్ని లాక్ చేశాను కదా అయినా కూడా మనసంతా దడగా ఉందేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య ఏం చేస్తుందో అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది శరణ్య రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది శరణ్య అర్ధనాదేశ్వర ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఏంటి చెల్లమ్మ ఏంటమ్మా దేవుడు వచ్చి కాపాడుతాడనా ఫోటోకి నమస్కారం చేసుకుంటున్నావు అని అనన్ని అడుగుతూ ఉంటుంది అక్క అసలు చెల్లెలు కాపురాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు నీకు ఇదేం పాడుపుది చెల్లెల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే నువ్వు బాగుపడవే అని చెప్పి శరణ్య అనేను అంటూ ఉంటుంది హలో నువ్వేదో శాపనాదాలు పెడితే భయపడిపోతాననుకున్నావా అలాంటి వాటికి ఈ అనన్య లొంగదు అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని వచ్చాను అన్యాయం చేయాలని చూస్తే ఆ అమ్మవారు తప్పకుండా శిక్ష వేస్తుంది ఆ అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి అడ్డుకుంటుంది చూస్తూ ఉండు అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది అప్పుడే గుడిలో గంట మోగుతుంది చూసావా చెప్పిన మాటకు సత్యం పలికింది అమ్మవారు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇది గుడి గుడి గంట మోగుతూనే ఉంటుంది దాన్ని సత్యం అసత్యం అంటే కుదరదు కదమ్మా అని చెప్పి చెప్పి అనన్య అంటుంది నీ సవితికి నువ్వే ఎదురు వచ్చి హారతివ్వాలి రెడీగా ఉండు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్పి విండో వేసేసి వెళ్ళిపోతుంది బాబు దుర్మూర్తం పోయి మంచి మొత్తం వచ్చింది ఇప్పుడు అమ్మాయికి నువ్వు జీలకర్ర బెల్లం పెట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఈ జీలకర్ర బెల్లంతోనే అసల సమస్యలు వచ్చాయి డైరెక్ట్గా తాలే కట్టించండి పంతులు గారు అని అనన్య చెప్తూ ఉంటుంది సరే అయ్యా తాళి కట్టు అని చెప్పి పంతులు గారు దర్శన్కి మంగళసూత్రం ఇస్తారు దర్శన్ చాలా సంతోషపడుతూ మంగళసూత్రం తీసుకుని లేచి నిచ్చుంటాడు సమీర సిగ్గుపడుతూ ఉంటుంది ఇక అదే సమయానికి ఆనంద భైరి గుడికి వస్తుంది పరిగెత్తుకుంటూ లోపల వరకు వస్తుంది దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు అదే సమయానికి అమ్మవారి ముందు ఉన్న రెండు త్రిశూలాలు తీసుకుని ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ వస్తుంది ఇక ఆనంద భైరవి రెండు త్రిశూలాలు తీసుకుని దర్శన్ దగ్గరకు వచ్చి దర్శన్ కట్టబోయే తాళికి గురు చూసి విసిరి కొడుతుంది దాంతో తాళిబొట్టి తాళి వెళ్ళి చాలా దూరంలో పడుతుంది ఇక ఆనంద భైరవి తన చేతిలో ఉన్న త్రిశూలం తీసుకుని సమీర దగ్గరకు వెళ్తూ ఉంటే సమీర పీటల మీద నుంచి లేచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి వెనకే త్రిశూలం తీసుకుని వెళ్తూ ఉంటుంది ఇక సమీర అనన్య ఇద్దరు కూడా ఆనంద భైరవిని చూసి పరిగెడుతూ ఉంటారు ఆనంద భైరవి త్రిశూలం తీసుకుని వాళ్ళిద్దరిని పొడవటానికి వెనక వెళ్తూ ఉంటుంది ఇక దర్శన్ అమ్మ ఆగమ్మ ఆగు అని చెప్పి ప్రతిమలాడుతూ వెనక వెళ్తూ ఉంటాడు ఇక అనన్య సైడ్కి వెళ్ళి తప్పించుకుంటుంది ఆనంద భైరవ మాత్రం సమీర వెనుక త్రిశూలంతో పొడవటానికి పరిగెడుతూ ఉంటుంది ఇక సమీర కాలు జారి మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతుంది ఇక ఆనంద భైరవి సమీర దగ్గరకు వెళ్తుంది సమీరను త్రిశూలంతో పొడవబోతూ ఉంటే వద్దండి వదిలేయండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది ఎందుకు వదిలేయాలి నిన్ను కోడలు కొడుకు జీవితాన్ని నిప్పుల గుండం చేసినందుక లేకపోతే భార్యను బలి పశువును కూడా చేయటానికి వెనకాడకుండా కొడుకుని ఏమార్చునందుక చెప్పవే చెప్పు ఎందుకు నిన్ను వదిలిపెట్టాలి అని ఆనంద భైరవి సమీరను అడుగుతూ ఉంటుంది ప్లీజ్ అండి ఏం చేయొద్దు వదిలేయండి అని చెప్పి సమీర అడుగుతూ ఉంటే ఆనంద భైరవి త్రిశూలం తీసుకుని సమీరను పొడవటానికి సిద్ధంగా ఉంటుంది అమ్మవారి సాక్షిగా కోడలి జీవితాన్ని కాపాడటం కోసం బలిదానం చేస్తున్నాను అని చెప్పి ఆనంద భైరవి త్రిశూలం తీసుకుని సమీర కడుపులో పొడవబోతూ ఉంటుంది ఇక అప్పుడే సమీర టెన్షన్ పడుతూ వద్దండి వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక దర్శన్ వచ్చి ఆనంద భైరవి కాళ్ళు పట్టుకుంటాడు ప్లీజ్ అమ్మా సమీరను వదిలిపెట్టు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు ఎందుకు వదిలిపెట్టాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అమ్మ ప్లీజ్ అమ్మ చెప్తేనే సమీర వచ్చింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు వదిలిపెట్టను కోడలి కాపురం బాగుండాలి ఎవరిని వదిలిపెట్టను కోడలికి అన్యాయం చేయాలని చూసిన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్